హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. Sankranthi cleaning చేస్తానని నిన్న ఒక వీడియో పెట్టాను. జాబ్ చేసుకునే వాళ్ళకి వీకెండే కుదురుతుంది కదా, నాకైతే సాటర్డే సండే వీలవుతుంది. ఆ సాటర్డే రోజు కూడా కొంచెం ఏమైనా ప్యాచ్ వర్క్లు ఉంటే నేను వర్క్ రిలేటెడ్ చేసుకుంటాను. బట్ ఆ సాటర్డే సండేనే మా హస్బెండ్ బాబు ఇంట్లో ఉంటారు. ఆ రోజు పనులన్నీ లేట్ అయిపోతాయి అన్నమాట. వర్క్ చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళకి ఏదన్నా ఆ రోజు స్పెషల్గా ఉండాలి, వాళ్ళకి టైంకి కాఫీలు టీలు పాలు అన్నీ చేస్తేసరికి పనులు లేట్ అవుతూ ఉంటాయి. బట్ cleaning అయితే మొదలు పెట్టాను. ఎప్పటికప్పుడే ఈసారి నేను cleaning చేయలేను అనుకుంటాను. బట్ నాకు ఏదో ఒక భయం అనమాట. మా అమ్మ చేసుకుంటుంది, మా అత్త చేసుకుంటుంది, అందరూ చేసుకుంటారు. సంక్రాంతికి చిన్నప్పటి నుంచి అన్నీ దులుపుకోవడం తుడుచుకోవడం అలవాటు కదా, చేయకపోతే అమ్మో ఏమవుతుందో అని నేను మళ్ళీ cleaning మొదలు పెడతాను. బట్ మొదలు పెట్టానంటే మాత్రం deepcleaning చేసేస్తానండి. చిన్నప్పుడు మేము పల్లెటూరులోనే ఉండేవాళ్ళం అనమాట. అన్ని బూజులు దులుపుకోవడము, చాలా పల్లెటూరులోనే పెరిగాను నేను. అన్నీ తెలుసు నాకు. గొబ్బెమ్మలు పెట్టుకోవడము, ముగ్గులు వేసుకోవడము, పేడ కలాపు చల్లటము, ఇవన్నీ మాకు అలవాటే ఉండేది. ఇంకా వీకెండ్లోనే నేను అన్ని పనులు కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి బెడ్షీట్లు వేసుకుంటూ ప్యారలల్గా ఇల్లు క్లీన్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇల్లంతా cleaning అయిపోయిన తర్వాత చూసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. ఫ్రిడ్జ్ cleaning అయితే ఇన్నర్ సైడ్ ఒకసారి, అవుటర్ సైడ్ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. మొత్తం ఒకేసారి అవ్వదు. బట్టలు వేసుకోవాలి వాషింగ్ మిషన్లో, మళ్ళీ ఇల్లు చూసుకోవాలి, వంట చేసుకోవాలి. సాటర్డే సండే ఇంట్లో అందరూ ఉంటే కనుక ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అలాగా మేనేజ్ చేసుకుంటూ cleaning చేసుకుంటూ ఉన్నాను అనమాట. నేనైతే వెట్ వైప్స్ పెట్టుకుంటానండి. ఇల్లు క్లీనింగ్కి ఎక్కువ వెట్ వైప్స్ వాడుతూ ఉంటాను. వెట్ వైప్స్తో పోకపోతే అనమాట, కిచెన్లో మనం గిన్నెలకి వాడే స్క్రబ్బర్ ఉంటుంది కదా, సాఫ్ట్ పీసు, దాంతో ఒకసారి తుడిచేసి మళ్ళీ దీంతో తుడిచేస్తాను అనమాట. తర్వాత తడి క్లాత్తో పొడి క్లాత్తో తుడిచేస్తాను, నీట్గా ఉంటుంది అనమాట. సో Sankranthi పెద్ద పండగ, ఆంధ్ర వాళ్ళకైతే పెద్ద పండగ అనమాట. నేను ఈసారి సంక్రాంతికి అయితే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్దామని అనుకుంటున్నాను. టికెట్స్ అయితే అత్తగారింటికి బుక్ చేసుకున్నాం, అమ్మ వాళ్ళ ఇంటికి బుక్ చేసుకున్నాము. ప్లాన్ ఎటు చేంజ్ అవుతుందో తెలీదు. సంక్రాంతికి మనకు దొరకవు కదా టికెట్స్. మామూలుగా మాకైతే పెద్దలకి బియ్యాలు ఇవ్వడం అనేది ఉంటుంది. అది మా హస్బెండ్ అయితే కంప్లీట్ చేయాలి ఆ టాస్క్. అది ఎక్కడ ఇవ్వాలనేది ఈసారి చూసుకోవాలి. ఒకవేళ కుదిరితే మా అత్తగారింట్లో, లేదంటే ఇంకా గుళ్ళో ఇచ్చేస్తాం అనమాట. ఇంకా నేను మసి బట్టలు, డోర్ మ్యాట్లు అన్నీ వన్ బై వన్ వేసేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ నేను వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను. అవి వేసిన తర్వాత డ్రమ్ డీస్కేలింగ్ పెట్టేసి మళ్ళీ మామూలు బట్టలు వేసుకుంటాను అనమాట. ఇంకా వీకెండే సాక్సులు, ఇన్నర్ వేర్లు అన్నీ ఎవరి వాళ్ళకి పెట్టేస్తే నాకు మళ్ళీ ఆఫీసులకి, మా బాబు స్కూల్కి వెళ్ళడానికి ఎవరికాళ్ళకి ఈజీగా ఉంటుందని అన్నీ నేను వీకెండే చేసేసుకుంటాను అనమాట. ప్యారలల్లీ వన్ బై వన్ చేసుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్ వార్డ్రోబ్లో ఆయన బట్టలు ఆయనకి, మా బాబు వాడి బట్టలు వాడికి అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. ఇలా అన్నీ మనం వన్ బై వన్ చేసుకుంటూ ఉంటే పని నీట్గా ఉంటుంది, ఇల్లు నీట్గా ఉంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, అన్ని టాస్క్లు కంప్లీట్ చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇలా అయితే నా cleaning స్టార్ట్ అయింది. ఈ ఇత్తడి సామాన్లు అన్నీ కూడా తోమాలి, కొంచెం షేడ్ అయినట్టున్నాయి అనమాట.
ఇంకా నేను ఆ ఫ్రిడ్జ్ మీద ఉన్న ఆ కుండీ ఒకటి ఉంటుంది ఫ్లవర్ వేస్, అది కూడా తీసేసి మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా అయితే నా Sankranthi cleaning స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.